ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. మీనరాశిలో పుట్టినవారు ఇది వినండి. ఇది చాలా ముఖ్యమైన సందేశం. మీనరాశివారు దయచేసి ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి. కాదని వెళ్తే మాత్రం ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు. మీ జాతకం ప్రకారం మీరు కనుక ఈ ప్రదేశాలకు వెళ్లారంటే ఇబ్బందులు, నష్టాలు, దురదృష్టాలు అన్నీ మీ వెంటే వచ్చి పడతాయి. మిమ్మల్ని, మీ జీవితాన్ని నాశనం చేస్తాయి. మీనరాశివారు ఈ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఈ వీడియోని, ఈ సందేశాన్ని చూడండి. ఈ వీడియోలో మీరు వెళ్ళకూడని ఆ మూడు ప్రదేశాలేంటో, అక్కడికి వెళితే మీకు కలిగే నష్టాలేంటో చెప్పడం జరుగుతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది అనవసరమైన వీడియోలు స్కిప్ చేయకుండా చూస్తారు, కానీ జీవితానికి విలువైన ఇలాంటి విషయాలను బోరింగ్గా చూస్తూ స్కిప్ చేసేస్తూ ఉంటారు. తరువాత అసలు విషయం తెలుసుకోకుండా ఈ వీడియోలో ఏముంది ఏం లేదు అని అసలు విషయాన్ని మర్చిపోతారు. తరువాత నష్టం జరిగిన తరువాత బాధపడతారు. ఈ వీడియోలో మీకు మంచి విషయాలు తెలుస్తాయి. ఓపికతో వినండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ మీనరాశివారు స్థిరత్వానికి, సౌకర్యానికి, భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే మీరు మీ రాశి లక్షణాలకు వ్యతిరేకమైన నెగటివ్ ఎనర్జీని ఇచ్చే ఈ మూడు చోట్లకు వెళ్లటం వలన మీకు మానసిక శాంతి, ఆర్థిక స్థిరత్వం పూర్తిగా దెబ్బతింటాయి. మీ కుటుంబ సంబంధాలు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. ఈ ముఖ్యమైన హెచ్చరిక మీ భవిష్యత్తు కోసం, మీ శ్రేయస్సు కోసం మాత్రమే. ఈ ముఖ్యమైన జ్యోతిష్య సత్యాన్ని తెలుసుకుని జీవితంలో మీరు తీసుకోబోయే ప్రతి అడుగులో జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారితీయవచ్చు. మీ జీవితం విలువైనది, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. మరి మీనరాశివారు ఏ మూడు ప్రదేశాలకు వెళ్లకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ మీనరాశివారు చాలా తెలివైనవారు, విశ్లేషణాత్మకమైనవారు మరియు వీరు ఏ పని చేసినా దానిని నిశితంగా పరిశీలించి వివరాలను గమనించి చేస్తారు. ఈ మీనరాశివారు చాలా కష్టపడి పనిచేసేవారు, నిబద్ధత ఉన్నవారు మరియు తమ లక్ష్యాలను సాధించడానికి అంకితభావంతో కృషి చేస్తారు. వారు ఎల్లప్పుడూ తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు.
వారి స్వభావం చాలా సున్నితమైనది. ఇతరులకు సహాయం చేయడంలో వారికి ఆనందం లభిస్తుంది. అయితే వారు కొన్నిసార్లు అతిగా విమర్శించే స్వభావం కలిగి ఉంటారు. ఇది ఇతరులకు బాధ కలిగించవచ్చు. ఇక అసలు మీరు వెళ్లకూడని ఆ మూడు ప్రదేశాల్లో మొదటిది ఏంటంటే, మీకు ఏమాత్రం గౌరవం ఇవ్వని చోటు మరియు మీకు విలువ ఇవ్వని మనుషుల దగ్గరకు వెళ్లడం మానుకోండి. ఈ రాశివారు సహజంగానే మర్యాదను, గౌరవాన్ని, విలువను ఆశించేవారు. ఈ స్థిరమైన స్వభావం, నమ్మకమైన మనస్తత్వం కారణంగా మీరు ఇతరుల నుంచి కూడా అదే విధమైన కనీస మర్యాదను కోరుకుంటారు. కాని మీరు ఏ ప్రదేశానికి వెళుతున్నారో లేదా ఎవరి దగ్గరికి వెళుతున్నారో గమనించుకోవాలి. ఎక్కడైతే మీ మాటను పట్టించుకోరో, మీ అభిప్రాయాన్ని వ్యతిరేకిస్తారో, మిమ్మల్ని చులకన చేస్తారో, లేదా మిమ్మల్ని కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే వాడుకోవాలని చూస్తారో అటువంటి చోటికి మీరు అస్సలు వెళ్ళకండి. ఈ మీనరాశివారికి ఆత్మగౌరవం చాలా ముఖ్యం. మీకు గౌరవం దక్కని చోటికి వెళ్ళటం వలన మీకు తెలియకుండానే మీ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అటువంటి ప్రదేశాలు లేదా వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. మొదట్లో చిన్న చిన్న అవమానాలుగా అనిపించవచ్చు. కాని కాలక్రమేణా ఆ ప్రభావం మీ మానసిక ఆరోగ్యంపై చాలా తీవ్రంగా పడుతుంది. మీరు లోలోపల కుమిలిపోతారు. ఆ వ్యక్తులు లేదా ఆ ప్రదేశం ఇచ్చే నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీరు ఆ స్థలానికి లేదా ఆ వ్యక్తుల వద్దకు వెళ్ళిన ప్రతిసారీ మీకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి.
అలాగే మీరు వెళ్ళకూడని ప్రదేశాల్లో రెండవది ఏమిటంటే, ఒకప్పుడు మీరు మోసపోయిన ప్రదేశం లేదా ఆ పరిస్థితి. ఈ మీనరాశివారు ఒకసారి ఎవరినైనా నమ్మారంటే, ఏదైనా ఒక వస్తువుపై లేదా ప్రదేశంపై ఇష్టాన్ని పెంచుకుంటే దాన్ని అంత సులభంగా వదులుకోరు. మీ మొండితనం లేదా స్థిరమైన స్వభావం కారణంగా ఒకానొక ప్రదేశంలో లేదా ఒకానొక పరిస్థితిలో మీకు గతంలో చాలా తీవ్రమైన మోసం జరిగి ఉండవచ్చు. అయినప్పటికీ మళ్లీ అక్కడికి వెళ్లాలని లేదా ఆ పరిస్థితుల్లో పాలు పంచుకోవాలని ఒక బలమైన కోరిక మీలో మొదలవుతూ ఉంటుంది. ఈసారి అంతా బాగా జరుగుతుంది, ఈసారి నేను మరింత జాగ్రత్తగా ఉంటాను, గతం వేరు ప్రస్తుతం వేరు అనే ఆశతో మీరు మళ్లీ అదే తప్పు చెయ్యాలని అనుకుంటారు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆ ప్రదేశం యొక్క శక్తి లేదా ఆ పరిస్థితి యొక్క స్వభావం మారలేదు. ఒకసారి మీకు చేదు అనుభవాన్నిచ్చిన చోటు మళ్లీ మీకు మంచినివ్వదు. మీరు అనుకున్న దానికి విరుద్ధంగా ఈసారి మళ్లీ మీరు ఆ ప్రదేశానికి వెళ్తే లేదా ఆ పరిస్థితుల్లో చిక్కుకుంటే మీరు గతంలో కంటే చాలా తీవ్రమైన నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఈసారి నష్టం కేవలం ఆర్థికపరమైనది మాత్రమే కాదు, మీ జీవితంపై దాని ప్రభావం బహుముఖంగా ఉంటుంది. అన్నింటికన్నా ముందు మీ కుటుంబం, సంపద, గౌరవం కోల్పోయే ప్రమాదం ఉంది.
ఇక మీరు వెళ్ళకూడని ఆ మూడవ ప్రదేశం ఏమిటంటే, కొత్త వ్యక్తులతో లేదా తెలిసిన వ్యక్తులతో కలిసి మీకు తెలియని ప్రమాదకరమైన కొత్త ప్రదేశాలకు వెళ్ళటం. ఈ రాశివారు సాధారణంగా నమ్మదగిన వ్యక్తులతో సురక్షితమైన వాతావరణంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు, తెలియని పరిస్థితుల్లోకి లాగే ప్రయత్నం చేస్తారు. కొత్త వ్యక్తులు లేదా తెలిసిన వారే కావచ్చు. మిమ్మల్ని తెలియని ప్రదేశానికి వెళ్తామని ఆహ్వానించినప్పుడు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా డేటింగ్ పేరుతో లేదా కొత్త స్నేహితులతో సరదాగా గడుపుదామని లేదా పాత స్నేహితులతో ఏదో ఒక సాకు చెప్పి మీకు పూర్తిగా అవగాహన లేని ప్రదేశాలకు వెళ్ళటం అత్యంత ప్రమాదకరం. అటువంటి కొత్త ప్రదేశాలు మీకు అసౌకర్యాన్ని, అభద్రతాభావాన్ని కలిగిస్తాయి. మీరు ఆ పరిస్థితులతో లేదా మీకు పూర్తిగా తెలియని వారితో వెళ్లడమే కాకుండా మీకు బాగా తెలిసిన వారి గురించి కూడా మీరు జాగ్రత్త వహించాలి. స్నేహితులనే కాదు, మీ ఇంటి చుట్టుపక్కల వారు, బంధువుల్లో కొందరు మీకు చాలా సన్నిహితంగా ఉంటారు. వారితో మీరు ఆప్యాయంగా మాట్లాడతారు, కలిసి తిరుగుతారు. కాని వారిలో కూడా కొందరు మీ చెడును కోరుకునేవారు ఉండవచ్చు. వారు మీపై అసూయ, ఈర్ష్య కలిగి ఉండవచ్చు, లేదా మీ పతనాన్ని కోరుకోవచ్చు. వారు ఈ చెడు కోరికల కారణంగా వారు మీకు తెలియకుండానే మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టే ప్రదేశాలకు లేదా పరిస్థితుల్లోకి తీసుకుని వెళ్ళవచ్చు. మీకు గతంలో కొన్ని సమస్యలు వచ్చి ఉండవచ్చు లేదా కొన్ని ఇబ్బందులు పడి ఉండవచ్చు. దానికి కారణం ఈ సన్నిహితంగా ఉండే వ్యక్తులే కావచ్చు. వారిని మీరు నమ్మి వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని మోసగించే అవకాశం ఉంటుంది, లేదా మీరు అనుకోని ప్రమాదంలో చిక్కుకునేలాగా చేయవచ్చు. ఈ విధమైన స్నేహితులు లేదా బంధువులు మీ బలహీనతలను ఉపయోగించుకొని మిమ్మల్ని సులభంగా ట్రాప్ చేస్తారు. అందువల్ల ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని కొత్త, తెలియని, సురక్షితం కాని ప్రదేశాలకు రమ్మని ఆహ్వానిస్తే వారిని నమ్మి వెళ్ళకండి. ముఖ్యంగా రాత్రివేళల్లో లేదా నిర్మానుష్య ప్రాంతంలోకి వెళ్ళటం అసలు మంచిది కాదు. మీ శ్రేయస్సును కోరుకోని వ్యక్తులతో బయటకు వెళ్ళటం మీ జీవితంలో తీరని నష్టాన్ని కలిగిస్తుంది.
కొత్త వ్యక్తులను నమ్మడానికి ఈ మీనరాశివారికి చాలా సమయం పడుతుంది. ఈ విషయంలో మీరు మీ సహజ స్వభావాన్ని కోల్పోకండి. ఎవరితోనైనా బయటకు వెళ్లే ముందు వారి ఉద్దేశమేంటో, మీరు వెళ్లే ప్రదేశం ఎంతవరకు సురక్షితమైనదో పూర్తిగా తెలుసుకోండి. మీరు ఈ విషయంలో అజాగ్రత్తగా ఉంటే మీపై దాడి జరగవచ్చు, మీరు దోపిడీకి గురి కావచ్చు, లేదా మీ జీవితం ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ ముగ్గురు వ్యక్తులు లేదా ఈ మూడు ప్రదేశాలు కలిగించే ప్రమాదం నుండి మిమ్మల్ని కాపాడడం ఆ దేవుడి వల్ల కూడా కాకపోవచ్చు. ఎందుకంటే దేవుడు మీకు వివేకాన్ని, నిర్ణయాధికారాన్ని ఇచ్చాడు.
మీరు తెలిసి కూడా ప్రమాదంలోకి వెళ్తే దానికి పూర్తిగా మీరే బాధ్యులు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ మీనరాశివారు మీ స్థిరమైన వివేకవంతమైన స్వభావాన్ని ఉపయోగించి ఈ మూడు రకాల ప్రదేశాలకు, ఈ మూడు రకాల పరిస్థితులకు దూరంగా ఉండండి. మీరు ఈ నియమాలను పాటించడం వలన మీ జీవితంలో ప్రశాంతత, ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సంతోషం ఎప్పుడూ నిలిచి ఉంటాయి. ఈ హెచ్చరికలను తీవ్రంగా పరిగణించి మీ జీవితాన్ని సురక్షితంగా, సంతోషంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా ఉండండి, అలాగే అప్రమత్తంగా కూడా ఉండండి. అయితే ముఖ్యంగా ఈ మీనరాశివారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వీరి యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుండి వారు ధనాన్ని అధికంగా పొందుతుంటారు. వ్యాపార రంగంలో అయితే కనుక మీకు అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే కనుక అందులో రాణించే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, ఇంకొంతమందికి కాస్త టైం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల లాభాలను పొందుతారు. ఈ మీనరాశివారికి వ్యాపారంలో రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందుగా తక్కువ పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించండి.
ఇక రెండవ మార్గమేంటంటే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తి. ఈ రాశివారికి వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తి ఈ సమయంలో దక్కుతుంది. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కాని వివాదాల్లో కాని ఉండి ఉన్నట్లయితే కనుక వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకుంటాయి. వాటికోసం చాలా పోరాడుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు చేస్తారు, కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎట్టకేలకు మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయి. న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తి ఈ మీనరాశివారు దక్కించుకుంటారు. ఇక మూడవ మార్గం ఏంటంటే ఉద్యోగ జీవితం, చిన్నదైనా లేదా పెద్దదైనా. ఉద్యోగాలు చేస్తున్నవారు బాగా కష్టపడితే ధనవంతులవుతారు. అంటే చాలామంది చేసే పనేంటంటే ఒక పని చేస్తున్నారంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచించరు. ఒక కార్యాలయంలో వర్క్ చేస్తున్నారంటే ఉదాహరణకు ఒక నలభై యాభై సంవత్సరాలు మీకు మంచి శక్తి సామర్థ్యాలున్నాయి, నాలెడ్జ్ ఉంది, బయటకు వెళ్లే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్లలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్లలేకపోతున్నారు. మరికొంతమంది ఇది సరిపోతుందిలే అని చెప్పి సర్దుకుపోవటం, ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి. అలాగని ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే మేము ఇంకా ఎదగాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించగలుగుతాము. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏదీ కూడా మనం సాధించలేము అని గుర్తుంచుకోండి.
మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి ఆ భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ మీనరాశివారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలున్నాయి.
వాటిని సద్వినియోగం చేసుకోవడమనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మన ముందుకు తీసుకుని వస్తాడు. వాటిని సద్వినియోగం చేసుకోవడమా దుర్వినియోగం చేసుకోవడమా అనేది ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీనరాశివారు ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసేవిగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ రాశివారు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు ఈ మీనరాశివారికి పుష్కలంగా ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు మీరు తీసుకోండి. అలాగే వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోండి. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్ర నీటితో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి నలదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యకి గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసేయడం వల్ల కూడా ఇంటి పరంగా ఏదైనా దిష్టి దోషాలు ఉన్నా అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. అలాగే ఈ మీనరాశివారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధి చూడాలి అని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఈ రాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, కనకధార స్తోత్రాన్ని పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది. మీనరాశి అధిపతి గురువు కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన పూజలు, దైవాలను పూజించడం వలన మీకు చాలా శుభం కలుగుతుంది. ప్రతి గురువారం లేదా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడం వలన మీ జాతకంలో గురు బలం పెరుగుతుంది. తద్వారా మీకున్న సమస్యలు తొలగిపోయి జ్ఞానం, సంపద మరియు ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. వీలైనంత వరకు ప్రతి గురువారం ఉపవాసం ఉండడం చాలా మంచిది. అలాగే గురువారం నాడు పసుపు వస్త్రాలు, శనగలు, పసుపు రంగు పండ్లు లేదా తీపి పదార్థాలను దానం చేయడం చాలా శ్రేష్టం. దక్షిణామూర్తి గురువు స్వరూపం కాబట్టి విద్య, జ్ఞానం మరియు ఉన్నత స్థితి కోసం ఈ స్వామిని పూజించాలి. ఈ దైవారాధన మరియు నియమాలు మీనరాశి వారికి ఆటంకాలు తొలగి జీవితంలో సుఖ సంతోషాలు, ధనలాభం మరియు మానసిక ప్రశాంతత లభించేందుకు బాగా తోడ్పడతాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.